గురుస్వామి, పీపల్పాడు స్వామి, మరి చౌటుప్పల్ మండలం, యాదాద్రి భువనగిరి. స్వామి శరణమయ్యప్ప. నేను కన్యాస్వామిగా మాల తీసుకునే ముందు కొన్ని అనివార్య కారణాల వల్ల దీక్ష తీసుకోవాలనుకున్నాం స్వామి. తీసుకున్న తర్వాత మంచి మంచిగా అనిపించిన తర్వాత ప్రతి సంవత్సరం మాల వేస్తూ సంవత్సరం మాల వేస్తూ అదేవిధంగా చాలా మంచిగా అనిపించింది స్వామి. ఇది పద్దెనిమిదో మెట్టు. పద్దెనిమిదో మెట్టు సందర్భంగా ఈసారి పదినెట్టాంబడి పూజ కార్యక్రమం చేయడం జరుగుతుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప. నేను ప్రతి సంవత్సరం చాలామంది కన్యాస్వాములని చేపియాలన్న ఆశతోటి మాల వేస్తున్నాను స్వామి. అదేవిధంగా ఈ సంవత్సరం పదమూడు మంది కన్యాస్వాములని మాలధారణ చేయించడం జరిగింది. నేను ఒక్కడిని మారడం కాకుండా అయ్యప్పకు చాలామంది అయ్యప్పలకు కూడా ఇదే విధంగా దీక్ష గురించి చెప్తూ మనం మాల వేయించడం జరుగుతుంది స్వామి. అలా అయ్యప్పని నమ్ముకున్న వారికి ప్రతి ఒక్కరికి అయ్యప్ప ఎల్లవేళలా కృపా కటాక్షాలు ఉంటాయి కాబట్టి అదేవిధంగా చెప్పుకుంటూ నేను అయ్యప్పలకు కన్యాస్వాములను తీసుకువెళ్ళడం జరుగుతుంది స్వామి. నాకు సహకరించిన స్వాములు మా సన్నిధానం స్వాములు, అదేవిధంగా బయట నాకు ఒక పది మంది ప్రాణమిత్రులు ఉన్నారు. వాళ్ళు ఎల్లవేళలా సివిల్లో కానీ మాల మీద కానీ చాలా వెన్నంటి ఉంటూ సహాయ సహకారాలు అందించారు స్వామి. అదేవిధంగా ఈ పూజకు కూడా నేను ఇలా పూజ పెడుతున్నాను స్వామి అని చెప్తే, గురుస్వామి మేమున్నాము, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, మీరు చాలా గ్రాండ్గా చేసుకోవాలని చెప్పి నా భుజం తడుతూ నా ఎంటూ ఉంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించడం జరిగింది స్వామి. అదేవిధంగా వాళ్ళ సహాయ సహకారాలతోటి మనం ఇంత పెద్ద పూజా కార్యక్రమం జరిపించుకున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఎల్లవేళలా వారికి వారి కుటుంబానికి అయ్యప్ప దీక్ష, అయ్యప్ప కృపా కటాక్షాలు ఉండాలని ధన్యవాదాలు స్వామి.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి హరిహర సుతడే పలికే దైవమే, కోరికలు తీర్చే దైవమే, శ్రీ స్వామియే, శ్రీ స్వామియే.